Hi friends, welcome to మన తెలుగు కోట్స్. ఈరోజు మనం ఒక ముఖ్యమైన వ్యక్తి యొక్క లైఫ్ స్టోరీని మోటివేషనల్ స్టోరీగా మీ ముందు తీసుకొచ్చాను. ఆ స్టోరీ వినే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను లైక్ చేసి షేర్ చేయగలరు. ఇక ఆ ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే మన దిగ్గజ క్రికెటర్లోని HardikPandya గారి LifeStory మనం ఈరోజు మాట్లాడుకుందాం. జీవితం ఎప్పుడూ సాఫీగా ఉండదు. కొందరికి చిన్న వయసులోనే కష్టాలు ఎదురవుతాయి. కానీ ఆ కష్టాలనే బలం చేసుకొని నిలబడిన వాళ్ళు చరిత్రలో నిలిచిపోతారు. అలాంటి వారిలో ఒక్కడే HardikPandya. తన చిన్ననాటి కష్టాలు అతను పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ పదకొండున సూరత్లో పుట్టిన HardikPandya ఒక మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చినవాడు. అతని తండ్రి ఒక చిన్న వ్యాపారం చేసేవాడు. కానీ cricket కోసం మొత్తం కుటుంబాన్ని బరోడాకి మార్చాడు. ఆర్థికంగా చాలా కష్టాలు. చాలాసార్లు ఒకే స్కూటర్ మీద తండ్రి ఇద్దరు కుమారులను అకాడమీకి తీసుకెళ్లేవాడు. అదే కాదు, కొన్నిసార్లు ఒక్క మాగ్గీ ప్యాకెట్తో ఇద్దరు అన్నదమ్ములు తినాల్సిన పరిస్థితి కూడా వాళ్ళకి ఎదురయ్యింది. HardikPandya యొక్క cricket ప్రారంభం. HardikPandya మొదట లెగ్ స్పిన్నర్. అతను ఒక స్పిన్నర్. కానీ కోచ్ కిరణ్ మోర్ అతన్ని బ్యాటింగ్లో టాలెంట్ చూసి ఆల్రౌండర్గా మార్చాడు. డొమెస్టిక్ క్రికెట్లో హార్దిక్ పేరు మారుమోగింది. కానీ అతని జీవితంలో అసలు turning point I P L. HardikPandya ఐపీఎల్లో ఎంట్రీ రెండు వేల పదిహేనులో ముంబై ఇండియన్స్కి అతను కేవలం పది లక్షల రూపాయలకి తీసుకుంది. కానీ అవకాశం వచ్చినప్పుడల్లా సిక్స్లతో, ఫాస్ట్ బౌలింగ్తో అందరి దృష్టి ఆకట్టుకున్నాడు. ఒకే మ్యాచ్లో ఎనిమిది బంతుల్లో ఇరవై ఒక పరుగులు కొట్టి తన శక్తిని చూపించాడు. HardikPandya యొక్క భారత జట్టులోకి అడుగు రెండు వేల పదహారులో భారత జట్టులోకి ఎంట్రీ ఇచ్చాడు. రెండు వేల పదిహేడు ఛాంపియన్స్ ట్రోఫీ తన లైఫ్లో పాకిస్తాన్పై డెబ్బై ఆరు పరుగులు చేసి తనను నిరూపించుకున్నాడు. భారత జట్టుకు ఒక శక్తివంతమైన ఆల్రౌండర్గా నిలిచాడు.
HardikPandya పడిన కష్టాలు మరియు అతను ఎలా Motivation చేసుకొని నిలబడ్డాడో తెలుసుకుందాం. హార్దిక్ గారి గాయాలు అడ్డుగా నిలిచాయి. బ్యాక్ ఇంజురీ కారణంగా చాలా కాలం cricket నుండి దూరం అయ్యాడు. అందరూ అతను ఇక తిరిగి ఆడలేడని అనుకున్నారు. కానీ హార్దిక్ వదిలిపెట్టలేదు. కష్టపడి ఫిట్ అయ్యి మరింత శక్తివంతంగా మైదానంలోకి వచ్చాడు. తను రెండు వేల ఇరవై రెండులో ఐపీఎల్ కొత్తగా వచ్చిన జట్టు గుజరాత్ టైటాన్స్కి కెప్టెన్గా ఎంపికయ్యాడు. అందరూ కొత్త జట్టు ఏం చేస్తుందో అనుకున్నారు. కానీ హార్దిక్ నాయకత్వంలో ఆ జట్టు మొదటి సీజన్లోనే ఐపీఎల్ ట్రోఫీ గెలిచింది. ఇది సాధారణ విజయం కాదు, అతని పట్టుదలకి మరొక సాక్ష్యం. HardikPandya వ్యక్తిగత జీవితం గురించి తెలుసుకుంటే రెండు వేల ఇరవై ఇరవైలో బాలీవుడ్ నటి నటాషాను పెళ్లి చేసుకున్నాడు. తనకు అగస్త్య అనే కొడుకు కూడా ఉన్నాడు. కుటుంబం, కెరియర్ రెండింటినీ సమంగా చూసుకుంటున్నాడు. HardikPandya యొక్క జీవితం మనకు నేర్పించేది ఏంటంటే, HardikPandya జీవితం మనకు కష్టాలు వస్తాయి, డబ్బు లేకపోవచ్చు, గాయాలు అడ్డు తగలవచ్చు, కానీ కలల మీద నమ్మకం పెడితే, కష్టపడి పనిచేస్తే ఎవరైనా ప్రపంచానికి సూపర్ స్టార్ అవుతారని తన జీవితాన్ని నిరూపించాడు. జీవితంలో ఎంత కష్టాలొచ్చినా వదలకండి. HardikPandya లాగా కష్టాన్ని బలంగా మార్చుకుంటే విజయం నీ కాళ్ళ దగ్గర ఉంటుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు.